తొడ తొడది అన్న.
కోరుకుంటున్నాం. కోనారామ్ గారు. హీరో మాట్లాడాలి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందే చెప్తున్నా, నేను చాలా అంటే చాలా నర్వస్గా ఉన్నాను. సో ఒకవేళ ఏమైనా మాట్లాడేస్తే క్షమించండి అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈరోజు ఇక్కడ నించున్నాను, మీ అందరితో మాట్లాడుతున్నాను అంటే thank you so much Krishna గారు అండ్ my favourite Nagendra గారు ఆబ్వియస్లీ, because నన్ను సెట్లో టూ మచ్గా నేనేం చెప్పినా నేనేం చేసినా ఓకే అమ్మ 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 అనుకుంటూ ఇది ఒక్కటే అనమాట. Because ఈయన ఇంకా చందు గారు అయితే they both were like A to Z. నాకు కోఆర్డినేషన్ కానీ లేకపోతే నాకు కావాల్సినవి కానీ everything they used to arrange everything for me. So నాకు ఈ కాస్ట్యూమ్ నచ్చలేదా, నాగేంద్ర గారికి చెప్పేస్తే హీల్ అరేంజ్ that. And నాకు ఫుడ్ నచ్చలేదా, చందు గారు మీకు ఏం కావాలో అదే తినండి. So they supported me so much. And my I mean my favourite obviously Krishna గారు, because కొంచెం కొంచెం సీరియస్ అవుతారు నా మీద, but still he's my favourite because ఆయనకి కావాల్సిన అవుట్పుట్ కోసం ఆయన సీరియస్ అవుతాడు. Because I mean end of the day ఆయన అనుకున్న విజువల్ ఆయనకు కావాలి. సో that is so ఖచ్చితంగా నాకు ఒక డైరెక్టర్లో అది చాలా ఇష్టమైన థింగ్. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనల్ని మనం చూసుకున్నప్పుడు we have to be happy, అది వచ్చేలాగా he'll do that definitely. And Shakti sir, he ఏమైనా చెప్పాలి అంటే ఈ మొత్తం టీం ఎలా అంటే they were like friends to me. ఎందుకంటే ఈ I mean ఇంతవరకు నేను మాట్లాడతాను, ఇంతకు మించి నేను వీళ్ళతో మాట్లాడను అంటూ ఎవరూ లేరనమాట. నాకు మేకప్ ఎంత బాగా హెల్ప్ చేసిన సతీష్ కానీ లేకపోతే I mean hair dresser కానీ వీళ్ళందరూ కూడా they were so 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 polite, so kind. వీళ్ళందరూ నాకు ఫేవరెట్ అనమాట. శక్తి సార్ కానీ వీళ్ళందరూ నా ఫేవరెట్. అండ్ శక్తి సార్ పెట్టిన లైటింగ్స్ అండ్ విజువల్స్ అయితే లిటరలీ నాకు చాలా అంటే చాలా నచ్చేది. Because ఒకటే దగ్గర ప్లేస్ అయినా సరే ఆయన చూపించే విధానం అనేది చాలా చాలా బాగా చూపించారు. And finally my co actor Anil గారు. అనిల్ గారికి నాకు చూసారు కదా, అలాంటి సీన్స్ కొన్ని చేయాలి అంటే మా మధ్యలో రాపో అనేది చాలా ఎక్కువ ఉండాలి. సో నేను ఫస్ట్లో కొంచెం నర్వస్ అయ్యాను, like I don't know this person, ఎలా యాక్ట్ చేయాలి అంటే. సో బట్ ఎక్కడికక్కడ he used to call me అమ్మ అమ్మ అమ్మ, అంత స్వీట్ జెస్చర్ ఇచ్చి like it's okay we can do it అన్నట్టు ఎవ్రీ టైం నా పక్కనే ఉండి సపోర్ట్ ఇచ్చి, కొన్ని కొన్నిసార్లు నేను లో అయినా సరే he used to tell me nothing, we can go ahead, ఇంకా చేయాలి ఇంకా చేయాలి అన్నట్టు he supported me in every scene till now. So first of all అందరికీ one and every one producers గారికి కానీ and ma'am obviously thank you so much. Sir వాళ్ళ వైఫ్ అనమాట మేడం, అందరికీ thank you thank you thank you so much.
Lovely. భయం వేస్తుంది. మీరు చాలా షేడ్స్ చూపించారు సి- ఈ ట్రైలర్ లో. సినిమాలో ఇంకెన్ని చూపిస్తారో తెలియదు కానీ, so I want you to speak a few words.
Great Krishna గారిది.
ముందుగా మీడియా మిత్రులందరికీ అలాగే ఫోటోగ్రాఫర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీడియా వాళ్ళు లేరంటే మేము లేం. ఎందుకంటే ఇప్పుడు దేవుడు కరుణించిన పూజారి వరం ఇవ్వాలి కదా, సారీ దేవుడు వరం ఇచ్చినా పూజారి కరుణించాలి కదా. అట్లానే మీకు మారు మాకు పూజారి లాంటి వాళ్ళు ముందు సినిమా నేను రుద్రంకోట చేశాను, చాలా మంచి సపోర్ట్ చేశారు. అలాగే ఈ వాదన ఈ వారధిని కూడా మంచి సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మా కృష్ణ గారు డైరెక్టర్, అండ్ మా యూనస్ గారు, అండ్ మా మహేందర్ గారు అండ్ సారు, అండ్ పేరు పేరున అందరికీ చాలా రుణపడి ఉన్నాను. అలాగే నాకు ఆర్టిస్టులు అందరికీ, అలాగే టెక్నీషియన్స్ అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ గారు అండ్ మా శక్తి గారు. మా శక్తి గారు అంటే పాపం చాలా చాలా జోవియల్గా ఉంటారు ఆయన. అట్ the same time సెట్లో కూడా ఎంత ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన, ఎప్పుడు సీరియస్ అనేదే కనిపించదు. మేము సెట్లోకి వెళ్ళినా కానీ ఏంటిది అప్పుడైపోయిందన్న ఫీలింగ్ వచ్చేది షూటింగ్కి వెళ్తే, అంటే అంత బాగుండేటోళ్ళు అంతా. ఇప్పుడు డైరెక్టర్ గారు కూడా చాలా సాఫ్ట్, మీరు చూసే ఉంటారు ఆయన ఆయన నుంచున్న విధానం కానీ ఆయన సిగ్గుపడడం కానీ చూసే ఉంటారు మీరు. అట్లాగే మా నాగేంద్ర నాగేంద్ర కూడా చాలా మంచి టీం యాక్చువల్లీ. నాగేంద్ర కూడా చాలా సపోర్టివ్, ఎక్కడికక్కడే అన్న ఇది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటూ పాపం ఎప్పటికప్పుడు రిక్వెస్ట్ చేస్తూ, ఎవడ డేట్స్ లేకపోయినా ఏం లేకపోయినా చాలా బాగా కన్వే చేసుకుంటూ చాలా బాగా చేశాడు. అట్ the same time మా చందు చందు కూడా చాలా సపోర్ట్. అండ్ ఇక్కడ ఒక్కొక్క పేరు పేరు చెప్పిన అందరికీ, అలాగే మా పిఆర్ఓలు మా రాంబాబు గారు అండ్ అశోక్ గారు, అందరికీ thanks. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దవారందరికీ కూడా పేరు పేరు చెప్పిన, ఎందుకంటే అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. At the same time Varadhi Varadhi అనేది చాలా మంచి కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజానికి తగ్గట్టు తీసిన సినిమా. అండ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో చిన్న ఏదైనా చిన్న గొడవ వస్తే అది ఎంతవరకు పోతుంది అనే దానికోసం ఈ సినిమా. తర్వాత మళ్ళీ ఎలా కలిశారు అనేది, అంటే మిస్అండర్స్టాండింగ్ అంతే, అదొక్కటి లేకపోతే ఏదైనా సరే మనకు సాధ్యం అనేది మన కృష్ణ గారు చాలా బాగా చిత్రీకరించి మనకు తెరకెక్కించారు. అంతే. Thank you, thank you so much. అలాగే మా యాంకర్ గారు thank you so much. అలాగే నేనేదో పెద్ద హీరోయిన్ పెద్ద హీరోయిన్ సార్ చాలా పొగిడేశారు, నేను ఒక చిన్న ఆర్టిస్ట్ని. మీరందరూ మాకందరూ సపోర్ట్ చేస్తే మేము పెద్ద ఆర్టిస్టులం అవుతాం. అలాగే ఈ సినిమాని మంచి ఆదరణ ఇస్తారని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ Thank you so much. నేను చెప్పేటోడిని, మనం ఓన్లీ క్యారెక్టర్ చేస్తున్నాం, అదొక్కడ ఫీల్ అయితేనే ఎప్పుడు పర్సనల్గా తీసుకోవద్దు. పర్సనల్గా తీసుకున్నాం అంటే మనం ఏమీ చేయలేం. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ అన్న తర్వాత గోచి పెట్టుకునైనా చేయాలి, at the same time suit వేసుకునైనా చేయాలి. వాడే ఆర్టిస్ట్ అవుతాడు, మీరేమీ ఇది కావద్దు. కంపల్సరీ మనకు మంచి సక్సెస్ వస్తుంది అని చెప్తే పాపం ఆవిడ చాలా సపోర్ట్గా కూడా చేశారు. Thank you, thank you so much.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా thanks అండి. మా చిన్న సినిమా అయినా కానీ పెద్ద సినిమాని చేయడానికి మీరే మాకు చాలా ముఖ్యులు. ఈ ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే కథ చాలా సింపుల్గా ఉంటుందండి. కథలో ఉన్న ఎలివేషన్స్ మాత్రం పెద్ద సినిమా లాగే ఉంటుంది. పెద్ద సినిమా చిన్న సినిమా దేంట్లైనా ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎమోషన్ లేకపోతే ఏ సినిమా కూడా వర్కౌట్ కాదండి. ఆ ఎమోషన్ అనేది ఫ్యామిలీ మధ్య హెవీగా ఉంటుంది ఎమోషను. ఆ ఎమోషన్ని కరెక్ట్గా డీల్ చేయగలిగితే సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. అలాగే ఈ సినిమాలో ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య జరిగే ఎమోషను చాలా చాలా ఎలివేషన్తో చాలా ట్విస్టులతో చాలా బాగుందండి. ఇది మీరు ఇరవై ఏడో తారీఖు తప్పకుండా చూడండి. ఇది చాలా ఏమంటానంటే దీంట్లో ఉన్న ట్విస్టులు కానీ, దీంట్లో ఉన్న విలనిజం కానీ, దీంట్లో ఉన్న సాంగులు కానీ, ఎనీథింగ్ ఎనీథింగ్ రొమాంటిక్ కానీ సబ్జెక్ట్కి అండర్లోనే జరుగుతుందండి. సబ్జెక్ట్ నుంచి అవాయిడ్ అవ్వదు. ఏదైతే ఫ్యామిలీ మధ్య రిలేషన్ అనేది చెడిపోయి ఎలా కలిశారు అనేదే ఫైనల్ ట్విస్ట్ అండి. ఈ ఇంటర్వల్ బ్యాంగ్గా వచ్చే ట్విస్ట్ అదిరిపోద్దండి, అందులో అయితే డౌటే లేదు. ఇంటర్వల్ ఇంటర్వెల్లో వచ్చే ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య జరిగే చిన్న ఓ చిన్న మిస్అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది ఇంటర్వెల్ అయితే. ఇది దీనంతా ఇదంతా కష్టపడి చేయడానికి నాకు ప్రొడ్యూసర్గా సహకరించిన ఎండి యూనస్ గారికి చాలా thanks అండి. అదేవిధంగా ఈ నేను అనుకున్న సబ్జెక్ట్ని ఈ డీల్ చేయడానికి, అది తెర మీద కరెక్ట్గా కనిపించడానికి నాకు హెల్ప్ చేసిన మన శక్తి శక్తి గారికి చాలా thanks అండి. అదేవిధంగా హీరోయిన్ అండ్ హీరోకి ఈ సినిమాలో వాళ్ళిద్దరు లేకపోతే లేదండి. ఎవరు కొత్త పాత ఒక ఎస్టాబ్లిష్ ఆర్టిస్టులు చేసినా ఆ ఫీల్ రాదండి. ఫ్రెష్నెస్ చేస్తే, ఫ్రెష్గా ఉంటే ఎటువంటి ఎటువంటి ఊహ ఊహలు లేకుండా ఫ్రెష్గా వచ్చిన చూసిన వాళ్ళకి అబ్బా భలే ఉంది అనే ఫీలింగ్ కంపల్సరీగా కలుగుతుందండి. ఇదైతే డౌటే లేదు. ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత మీరు అసలు సీట్లో నుంచి లేయడానికే లేరు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆ ట్విస్టులతో క్లైమాక్స్ దాకా ఉత్కంఠభరితంగా చూస్తారని నేను నమ్ముతున్నానండి. అదేవిధంగా దీనికి సహకరించిన విహారిక గారికి చాలా thanks అండి. విహారిక గారు లేకపోతే, హీరోయిన్ అనేది లేకపోతే ఈ సినిమా లేదండి. హీరోయిన్నే మేజర్, హీరోయిన్నే సినిమా మొత్తం, హీరోయిన్నే వారధి ఈ సినిమాకి. హీరో దానికి సపోర్ట్ చేసిన హీరోకండి చాలా thanks. Anil గారు మాకు చాలా పర్ఫెక్ట్గా యాక్టింగ్ చేశాడండి. మన నేను విజువల్గా ఏదనుకున్నానో అది కంఫర్టబుల్గా చేశాడండి. అందువల్ల హీరో గారికి చాలా thanks అండి. అదేవిధంగా నాకు సెట్లో నేను ఎంత టెన్షన్లో ఉన్నా కానీ నాకు హెల్ప్ చేసిన చందు గారికి, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారికి, ఏ టెన్షన్ పడకుండా నాకు కూల్గా అన్ని అన్ని అందించిన చందుకి చాలా thanks అండి. అదేవిధంగా.
చాలా thanks.
అందరికీ నమస్కార. ఫ్లూయెంట్గా తెలుగు వచ్చలేదు. ఓకే, ఈ మూవీ గురించి చెప్పాలంటే ఈ మూవీ ఫుల్ క్రెడిట్స్ డైరెక్టర్కే. ఏనా? హలో, ఓకే.
మైక్ ఇలా పెట్టుకో.
ఈ మూవీ ఓపెనింగ్ అయినప్పుడు స్టార్ట్ చేసిన అదే ఫైరు ఇప్పుడు కూడా మన డైరెక్టర్ అక్కడ ఉంది. అదే అవరక్కడ చాలా ప్లస్. ఎక్కడ డౌన్ చే ఫీల్ వచ్చినా కూడా అవర షూటింగ్ అక్కడ మీరు చూ చూసినా ఎవరికూ ఆ ఫీల్ రాదు. Okay, my technician and every one to hero Anil గారు, హీరోయిన్ హారికా గారు and other technicians and music directors and my friend brother to Chandu, executive producer, he work lot. So thanks to all.
Thank you, thank you అండి.
Basically thanks to director Radha అన్న, నన్ను నమ్మి ఈ ప్రాజెక్ట్.
కొంచెం ముందరకు వచ్చి, కొంచెం సెంటర్ స్టేజ్కి వచ్చి ఇలా మైక్ ఇలా పట్టుకొని, మీకు స్టేజ్ ఫియర్ ఏం అక్కర్లేదండి, మీకున్న టాలెంట్కి అసలు ఫియరే అక్కర్లేదు. మైక్ ఇలా పెట్టుకోండి.
బేసికల్లీ రాధాకృష్ణ అన్నకి thanks చెప్పాలి.
Okay, one second, sorry. Mic ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టినందుకే ఒక అమ్మాయి మొన్న ట్రెండ్ అయింది ఇక్కడ రాని అని.
రాధాకృష్ణ అన్నకి thanks చెప్పాలి. బేసిక్గా నన్ను నమ్మి ఈ ప్రాజెక్ట్ నా చేతిలో పెట్టారు. ఇంకా యాక్టర్స్ అయితే చాలా బాగా యాక్ట్ చేశారు. ఎస్పెషల్లీ హీరో హీరోయిన్ చాలా బాగా యాక్టింగ్ చేశారు. దానివల్లనే నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడానికి స్కోప్ వచ్చింది. చాలామంది యాక్టింగ్లో మైనస్ చేసేస్తారు ఫిలింలో, మెయిన్ బేసికల్లీ చిన్న ఫ్యూచర్ ఫిలిమ్స్ రాగానే. బట్ నేను యాక్టింగ్ నాకు బాగా నచ్చింది, దానివల్ల నాకు స్కోర్ చేయడానికి స్కోప్ వచ్చింది. ఇంకా thanks to producers, అంతే. ఇంకా.
సేమ్ అందరికి లాగా మైక్ ఇలా పెట్టుకొని మాట్లాడండి.
ఆ, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా thanks అండి. అండ్ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా, నాకు ఈ రైటర్గా ఫస్ట్ టైం అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ కృష్ణ గారికి చాలా thank you. అలాగే మా ప్రొడ్యూసర్స్ కూడా చాలా thank you చెప్పుకుంటున్నాను.
ఈ వారధి అనే మూవీ చాలా కొత్త కాన్సెప్ట్ ఉంటుందండి. యాక్షన్ కానీ థ్రిల్లర్ కానీ చాలా కొత్త కాన్సెప్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడు, నాకు తెలిసి మీరు ఎప్పుడు ఏ సినిమాలో చూసుంటారేమో అనుకుంటున్నాను నేను. ఈవెన్ నేను చేసిన చూసిన సినిమాల్లో కూడా చాలా కొత్త కాన్సెప్ట్తో మేము ఒక చిన్న చిన్న బడ్జెట్తో వస్తున్నాము. సో ఈ సినిమాని మీరు సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ మాకు సపోర్ట్ చేసిన అందరికీ అండ్ హీరో హీరోయిన్ గారికి, ఇంకా ఎక్కడికి రాలేదు ప్రశాంత్ గారు, అండ్ అతనికి కూడా చాలా thank you చెప్తున్నాను. సో మెయిన్గా మా కాస్ట్ వచ్చి మాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఎలా అంటే షూటింగ్లో లేట్ అయినా సరే ఇబ్బంది లేకుండా, ఇబ్బంది పెట్టకుండా యాక్ట్ చేశారు. అండ్ స్పెషల్లీ మా అనిల్ గారి గురించి చెప్పాలంటే కొన్ని కొన్ని షార్ట్స్ మేము ఎర్లీ మార్నింగ్ హైటెక్ సిటీలో త్రీ ఓ క్లాక్కి షూట్ చేసాం. సో ఆయన ఫోన్ చేసినా సరే నాకంటే ముందు రెడీ అయిపోయి నాకు ఫోన్ చేశాడు, నా ఇంద్ర నేను రెడీ ఉన్నాను స్టార్ట్ చేద్దామని చెప్పేసి. సో చాలా thank you sir అంత సపోర్ట్ చేసినందుకు. అండ్ మా శక్తి సార్, డిఓపి సార్, నిజం చెప్పాలంటే ఈయన మా డైరెక్టర్ గారు ఏ విజన్ అయితే అనుకున్నారో ఆ విజన్ చూపించారండి. అండ్ మా షారూఖ్ అన్న అన్న you do wonderful music అన్న. So thank you sir, so thank you అండి.
నాగేంద్రకి, కృష్ణ సార్కి చాలా thank you sir. And hero గారికి, హీరోయిన్ గారికి ఆల్ the best చెప్తూ వారధి సినిమా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
First of all ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, ఎంతో పెద్ద మంది పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫస్ట్ నాకు ఈ సినిమాలో క్యారెక్టర్ ఇప్పించిన నాగేంద్ర గారికి, ఆ క్యారెక్టర్ని ఒప్పుకొని నాకు ఇచ్చిన డైరెక్టర్ గారికి చాలా thank you, రుణపడి ఉంటాను. నా యాక్టింగ్ కెరియర్ ఈ సినిమాతో స్టార్ట్ అవుతుందని స్క్రీన్ మీద నేను కోరుకుంటున్నాను. నేను సినిమాలో షూటింగ్ చేస్తున్నప్పుడు నేను చూసిన ఎన్విరాన్మెంట్ వేరు, ఇందాక ట్రైలర్లో చూపించిన రొమాన్స్ కానీ చాలామంది చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ రొమాన్స్ ఎక్కువ ఉంది సో అండ్ సో అని అనుకుంటారు. కానీ మీరు అట్లాంటిది ఏమీ అనుకోరు. చాలా ట్విస్ట్లు ఇంకా ఇంకా ఎన్నో చూస్తారు. మరి మీరు అందరూ ట్వంటీ సెవెన్ థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి మమ్మల్ని అందరినీ ఆదరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, మాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన సపోర్టింగ్ ప్రేక్షకులకు అండ్ మా అభిమాన మిత్రులకు, అలాగే ఈ మూవీని ప్రజెంట్ చేయడానికి వచ్చిన పిఆర్ఓ టీంకి మరియు మాతో కలిసి జర్నీ చేస్తూ మా సినిమాలో నటించిన ప్లస్ మా సినిమాకి కృషి చేసినటువంటి టీం సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది వారధి అనే సినిమా టైటిల్ మేము పెట్టుకోవడానికంటే ముందు దీనికోసము మేము దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ, మా టీం యొక్క కష్టం కూడా ఉందండి. ఈ టీంలో పనిచేస్తున్న మా హీరో గారు కానీ, తర్వాత ఇక్కడ వచ్చేసిన ఎర్రచీర ప్రొడ్యూసరు ప్లస్ హీరో సుమన్ గారు, మా డైరెక్టరు రాధాకృష్ణ గారు, ఇట్లా మేమందరం కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏదో ఒకటి చేయాలి చేయాలి అని చెప్పేసి అప్పట్లో ఒక చిన్న షార్ట్ ఫిలిం ద్వారా అందరం ఒక టీమ్గా తయారైన వాళ్ళం ఇక్కడంతా. అప్పటి నుంచి అనుకుంటూ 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 అదైపోయినాము. తర్వాత ఇప్పుడు ఇది వన్ ఇయర్ కష్టం అండి. నాగేంద్ర గారు మా దగ్గరకు వచ్చి స్టోరీ చెప్తున్నప్పుడు ఇది కనెక్ట్ అవుతుందా లేదా అన్న ఒక అది ఉండేది మాకు. కానీ తర్వాత మేమంతా చూసిన తర్వాత ఇది రోజు మన దైనందిన జీవితంలో సాగుతున్న ఒక స్టోరీ. అంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యమైన జీవితంలో కూడా కొంతమంది వచ్చేసి వాళ్ళని డిస్టర్బ్ చేసేసి ఈ అనుమానాలకు చేస్తూ దాన్ని ఇబ్బంది వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తా అన్న క్యారెక్టర్సే మనం డైలీ కూడా చూస్తున్నాము. అలాంటి వాటికి జాగ్రత్తగా ఉండాలి మనము అన్న ఒక తాపత్రయంతో మా టీం టీం వాళ్ళందరూ కూడా చేశారు. దీన్ని మనం చెప్పడం కన్నా టీవీ మనం దీన్ని థియేటర్లలో చూస్తేనే బాగా అద్భుతంగా వస్తుంది. దానికి తగ్గ కృషి అవన్నీ కూడా మా డిఓపి గారు, తర్వాత మొత్తం డైరెక్టర్ గారు, కెమెరామెన్ గారు అది చేశారు. తర్వాత హీరో హీరోయిన్ కూడా చాలా అద్భుతంగా నటించారు. మేము రాసుకున్న ఈ స్టోరీకి వాళ్ళు ప్రాణం కూడా పోశారండి. సో దీన్ని మనం ఎంత చెప్పినా ఇక్కడ అది కాదు, మనం థియేటర్లలో దీన్ని వెళ్ళి మనం చూడడం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అందరూ కూడా ఇలాంటి చిన్న సినిమాలను కూడా ఆదరించాలని మేము ప్రేక్షక దేవుల్ని కోరుతున్నాము. ఎప్పుడు పెద్ద సినిమాలే కాదు, ఇలాంటి చిన్న సినిమాలను కూడా చేయడం వల్ల ఎంతో కళ ప్లస్ మంచి మంచి సెంటెన్స్లు కూడా బయటకు వస్తాయి అని చెప్పేసి ఎంతోమంది కూడా లబ్ధి పొందుతారు. అందరికీ బాగా జరుగుతుంది, ఎంటర్టైన్మెంట్ కూడా మళ్ళీ ఆదరణ పెరుగుతుంది, విలువ ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటూ సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
Right, please speak అండి.
అందరికీ నమస్కారం. ముందుగా మా మీడియా మిత్రులకి నమస్కారం, సభా సరస్వతికి కూడా. వారధి అనే మూవీ ట్రైలర్ చూశాను. ట్రైలరు చూసే ట్రైలర్లో నాకు అర్థమైంది ఏంటి అంటే, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న స్ట్రగుల్ని వైఫ్ ఎలా కేర్ చేసింది హస్బెండ్ కోసం అని నాకు అర్థమైంది. దానికోసం ఆ అమ్మాయి ఏం చేసింది అనే దాని మీదనే నాకు పాయింట్ అర్థమైంది నాకున్న నాలెడ్జ్ ప్రకారం. సో రొమాన్స్ యాక్చువల్గా రొమాంటిక్ థ్రిల్లర్ ఇది పాయింట్. ఒక థ్రిల్లింగ్ కాన్సెప్ట్తో ఒక రొమాంటిక్ పాయింట్ తీసుకున్నారు Krishna. Krishna very all the best. ఇరవై ఏడో తారీఖు నాడు ఈ ఇరవై ఏడో తారీఖు నాడు ఈ మూవీని ఆదరించవలసిందిగా కోరుచున్నాను. ఇంకా హీరోయిన్ హీరో చాలా బాగా యాక్ట్ చేశారు. ఇంకోటి మా టైటిల్ లీడ్ ఎర్రచీర కట్టుకొచ్చింది అమ్మాయి, సారీ, రియల్గా యాక్చువల్గా ఇరవై ఏడు మాది ఎర్రచీర రిలీజ్ కావాల్సింది, అనుకోకుండా కొంచెం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఫిబ్రవరి ట్వంటీకి వెళ్ళాము యాక్చువల్గా. సో ఆ డేటు మా కృష్ణ వస్తున్నాడు, నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను రాకపోయినా మా శిష్యుడు వస్తున్నాడు అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎంటైర్ టీమ్, మన మహేంద్ర కో ప్రొడ్యూసరు నాకు పద్నాలుగేళ్ళ నుంచి ఫ్రెండ్ యాక్చువల్గా, అతను కూడా ఆల్ the best చెప్తూ, అందరికీ టీం అందరికీ ఆల్ the best చెప్తూ, ఈ వారధి సినిమా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు నాడు పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you very much.
Thank you so much అండి.
వచ్చిన మీడియా మిత్రులందరికీ, పెద్ద ఉన్న వాళ్ళందరికీ,
సెంటర్ చందు గారు సెంటర్ లో రావాలి. అక్కడ ఫ్యాన్స్ కోరిక మేరకు సెంటర్ సెంటర్ స్టేజ్ మీద ఉండాలి మీరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ, ముందుగా మా గెస్ట్ గెస్ట్ ఎవరైనా సినిమాకి అందరూ అడుగుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి గెస్ట్ మన మీడియా మిత్రులందరూ, వీళ్ళే గెస్ట్ మనకి. వీళ్ళు కనుక తీసుకెళ్తే ఈ వీళ్ళు మీడియా వాళ్ళు ఎక్కడికైనా ఏదైనా మీడియా పరంగా మనకి ఇవాళ వచ్చిన గెస్ట్ మీడియా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి అందరికీ.